ప్లేట్లెట్స్ పెరిగే షరబత్ తయారు చేసుకుందాం. డెంగ్యూ ఫీవర్స్ ప్లేట్లెట్స్ పడిపోయిన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్ ఎక్కించినా సరే తగ్గిపోతున్న వాళ్ళకి 10,000కి 8,000కి వచ్చిన వాళ్ళు కూడా రాత్రి ఇస్తే మొన్నాడికి 30,000 40,000 పెరిగిన వాళ్ళు ఉన్నారు. ఇంకెలా ఉంటే నువ్వు చనిపోతావని చెప్పిన కేసు కూడా రాత్రి ఇస్తే పొద్దునకి 30,000కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సాయంత్రం మూడో రోజు డిశ్చార్జ్. ఇందులో వయసుతో సంబంధం లేదు అసలు. అందరికీ నమస్కారం. మనకిప్పుడు అందరికీ పెద్ద సమస్య ఏంటంటే ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోవడం. అందరికీ ఏంటంటే మామూలుగా జ్వరం వచ్చి తగ్గిపోవడం మామూలుగా కూడా తగ్గుతాయి అందరికీ. ముఖ్యంగా ఏంటంటే ఈ జ్వరాలు డెంగ్యూ ఫీవర్స్ అని చెప్తారు. ఏదైనప్పటికీ జ్వరం వచ్చిన తర్వాత ప్లేట్లెట్స్ తగ్గిపోవడం మొదలవుతుంది. అది విచిత్రం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి 60,000 ఎంత ఉన్నాయనుకోండి, అక్కడ తగ్గిపోతున్నాయని చెప్పి ప్లేట్లెట్స్ ఎక్కిస్తుంటారు. 40,000కి వచ్చాక ఎక్కించారనుకోండి, ఎక్కిస్తే ఆ పూటకి 10,000 పెరుగుతాయి. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి పొద్దున ఎక్కిస్తే సాయంత్రానికి 30,000 వచ్చేస్తాయి. మళ్ళీ కొన్ని ఎక్కిస్తే కొంచెం పెరుగుతాయి 10,000, మళ్ళీ రేపు పొద్దునకి 20,000కి వచ్చేస్తాయి. అలా పూట పూటకి మారిపోతుంటుంది. మనకేమో టెన్షన్ పెరిగిపోతుంటుంది. అదే మరి అసలు హాస్పిటల్లో ఉండి అంత వైద్యం చేయించుకుంటూ కూడా ప్లేట్లెట్స్ ఎక్కించినా నిలబడకుండా ఉంటాయి ఎంతోమంది. అలాగా దాంతో చనిపోయిన కూడా చాలామంది ఉంటారు. చాలామంది ఆల్టర్నేటివ్ ప్రయత్నం చేస్తుంటారు. ఏమో రకరకాల ప్రయోగాలు చేసిన వాళ్ళు అవి కొన్ని సక్సెస్ అవుతుంటాయి చాలా. అయితే ఈ ప్లేట్లెట్స్కి అద్భుతమైన అంటే వితిన్ అవర్స్లో పెరిగే మార్గం ఉంది. ఎందుకంటే మనం కొన్ని వేల మందికి డెంగ్యూ ఫీవర్స్ ప్లేట్లెట్స్ పడిపోయిన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్ ఎక్కించినా సరే తగ్గిపోతున్న వాళ్ళకి 10,000కి 8,000కి వచ్చిన వాళ్ళు కూడా రాత్రి ఇస్తే మొన్నాడికి 30,000 40,000 పెరిగిన వాళ్ళు ఉన్నారు. అంత స్పీడ్గా పెరుగుతుంది. అది అందరూ చేసుకోవచ్చు ఇళ్ళల్లో, చాలా ఈజీ, సింపుల్గా అందరికీ అందుబాటులో ఉంటాయి అవి. అది షర్బత్ ఎంత సింపుల్ అంటే చాలా ఈజీ చేయడం. ఈరోజు ఆ ప్లేట్లెట్స్ కోసం లక్షల లక్షలు ఖర్చు పెడతాం హాస్పిటల్కి మనం, లక్షలే అసలు దారుణం. ఆ 10 రూపాయలతో పోయేదాన్ని మనం లక్షల లక్షలు ఖర్చు పెట్టేస్తున్నాం వెళ్ళి, అంత సులభంగా పోయేదాన్ని. అదొక పెద్ద ఇబ్బంది. చాలామందికి ప్లేట్లెట్స్ తగ్గిపోయి అవి ఎప్పటికీ పెరగవు, ఎప్పుడు తక్కువ ఉంటాయి. ఎప్పుడు వెళ్ళినా మనకి ఏ జబ్బులు ఉన్నా సరే ఆ చూపించి ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి నీకు అందుకే ఇది అవుతుంది అంటారు. అందుకంటే ఇప్పుడు ఏమున్నాయో చూస్తారు కానీ ఎందుకు వచ్చిందో చెప్పరు, ఏ ప్రాబ్లం అని. ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయంటే కారణం ఏంటో చెప్పరు ఎవరు, ఏ రిపోర్ట్లు చెప్పవు. సో కారణం ఏదైనా అనవసరం. ప్లేట్లెట్స్ పెరగడానికి అతి సులభమైంది, మన ఇంట్లో చేసుకునేది, మనకు అందుబాటులో ఉన్నది.
రెడీ. తాగడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నది కూడా. మామూలుగా మన జబ్బు వస్తే చేదు మందులు మింగుతుంటాం, అలా కాకుండా ఇది అమృతంలా మనం తాగొచ్చు. అలాంటి తాగే షర్బత్ ఒకటి మీకు చేసి చూపిస్తాను. ప్లేట్లెట్స్ పెరిగే షర్బత్ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసుకునే విధానం ఏంటో ఒకసారి చూద్దాం. మనం అందరికీ తెలిసిందే, చాలామందికి బొప్పాయి ఆకు రసం తాగితే ప్లేట్లెట్స్ పెరుగుతాయని తెలుసు. చాలామంది వాడిన వాళ్ళు కూడా పెరుగుతున్నాయి. అయితే ఇంకా ఫాస్ట్గా పెరిగే మార్గం ఏంటంటే బొప్పాయి. దేశవాళీ బొప్పాయి అయితే చాలా మంచిది. లేదా హైబ్రిడ్ తైవాన్ అలాంటి బొప్పాయి ఆకులు కాకుండా దేశవాళీ పాత చెట్లు ఉంటే ఆ ఆకు చాలా ఉత్తమం. అయితే అందరికీ బొప్పాయి ఆకే తెలుసు, కానీ ట్రైబల్స్ గిరిజనులు వాళ్ళు ఇంకో రకం పళ్ళు కలుపుతారు ఇందులో. ఆ పళ్ళు కూడా మనం చిన్నప్పుడు తినే ఉంటాం, చాలామందికి తెలిస్తే పుల్ల పుల్లగా బాగుంటాయి. పరింపళ్ళు అంటారు, పుల్లరేగు పళ్ళు అని పరింపళ్ళు అన్నమాట. బాగుంటాయి చాలా, తినడానికి కూడా మంచి. ఇది ఆంధ్ర సైడు అంటే పళ్ళు ఒకటే, ప్రాంత ప్రాంతానికి పేరు మారిపోతుంటుంది. ఇక్కడ ఆంధ్రాలో ఏం చేస్తారు, పుల్ల రేగు పళ్ళు అంటారు, అదే పరింపళ్ళు అంటారు. తెలంగాణలో పరిక్కాయలు అంటారు. ముళ్ళు ఉంటాయి చెట్లకి, చిన్న రేగాకులే ఉంటుంది, రేగు చెట్లాగే తుప్పది, చిన్న రేగాకులా ఉంటుంది, ముళ్ళు ఉంటాయి, ప్రతి ఆకు దగ్గర ముళ్ళు ఉంటుంది. కాయలు అక్కడే కాస్తాయి, గుత్తు గుత్తులా, అంటే ఆ కాండం అంతా కాయలు కాస్తాయి, నల్లగా బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి, చాలా తీతీగా పుల్ల పుల్లగా బాగుంటాయి. మామూలుగా పూర్వం తినేవాళ్ళం మనం, ఏ సీజన్లో ఏ పళ్ళు వస్తాయి అవన్నీ మనం మన తినేవాళ్ళం. మనం అలా తిన్నాం కాబట్టే, మన పూర్వీకులు అందరూ అలా తిన్నారు కాబట్టి ఎవరికి ఇలాంటి డెంగ్యూలు ఇలాంటి ప్లేట్లెట్స్ తగ్గిపోవడాలు ఎవరికి తెలియదు, ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. కానీ అయితే ఈ పుల్లరేగు పళ్ళు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, రెండు ప్లేట్లెట్స్ కౌంట్ బాగా స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది. వితిన్ అవర్స్, 6 అవర్స్ నుంచే ప్లేట్లెట్స్ పెరగడం మొదలవుతాయి. ఇది తీసుకున్న 6 గంటల నుంచే ప్లేట్లెట్స్ పెరగడం మొదలవుతాయి. ప్రతి 6 గంటలకు టెస్ట్ చేస్తుంటే పెరిగిపోతుంటాయి, అంత ఫాస్ట్గా పెరిగిపోతాయి అన్నమాట. నా దగ్గర చాలామంది వస్తుంటారు, ఈ షర్బత్ చేసేస్తుంటాం ఒక 5 రోజులు, వారం రోజులు. ఇది అలాగని ఒక 10 రోజులు, నెల రోజులు, సంవత్సరం వాడితే పెరగడం కాదు. ఒక డోసు ఒక 7 days లేదా 10 days అంతే. 7 నుంచి 10 రోజులు వాడితే మనకు కావాల్సిన ప్లేట్లెట్స్ మనకు ఎంత ఉండాలో అంతకే పుష్కలంగా వస్తే ఎప్పటికీ తగ్గిపోవు. మళ్ళీ మామూలుగా హాస్పిటల్ మనం ఎక్కించుకుంటాం, అవేమో పోతుంటాయి, ఎక్కించినా నిలబడవు. ఇది ఎలా కాదు, పెరిగింది పెరిగింది అలా ఉండిపోద్ది అంతే. అయితే బొప్పాయి ఆకు, ఈ పరింపళ్ళు, బెల్లం, మిరియాలు. ఓకే, బెల్లం లేదని పందాలు వేయకండి, బెల్లం అంటే బెల్లం వేయండి, ఏ బెల్లం అయినా వెళ్ళ బెల్లం మాత్రం వేయండి. కావాల్సిన తర్వాత మరోసారి చెప్పుకుందాం. బొప్పాయి ఆకు, దేశవాళీ ఆకు, ఈ పుల్లరేగు పళ్ళు లేదా పరింపళ్ళు లేదా పరిక్కాయలు, మీ తెలంగాణ భాషలో మనకి పరిక్కాయలు అంటాం. ఈ పళ్ళు నల్లగా ముగ్గాలి, మళ్ళీ ఈ పచ్చి కాదు, ముగ్గుపోయాక నల్లగా అవుతాయి. ఆ నల్లగా ఉన్న పళ్ళు మాత్రమే. బెల్లం, మిరియాలు. ముందుగా ఏం చేయాలంటే ఈ ఆకు, దీనికి ఆకు 50 గ్రాములు, ఈ పుల్లరేగు పళ్ళు 50 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు. ఈ మెత్తగా దంచి దానికి ఒక అర లీటర్ నీళ్ళు పోసి పావు లీటర్ మరిగించాలి. దాన్ని వడపోసి ఆ పావు లీటర్లో 100 గ్రాములు బెల్లం వేసి బాగా మరిగిస్తే మనకి షర్బత్ తయారవుద్ది. ఆ షర్బత్తు 30 ml ఒక డోసు, 30 ml 100 ml వాటర్లో 30 ml ఈ షర్బత్ కలుపుకొని తాగాలి. ప్రతి 6 గంటలకి ఒక డోసు, 6 అవర్స్కి ఒక డోసు. పొద్దున్న 6 గంటలకు డోసు, మధ్యాహ్నం 12కి ఒక డోసు, సాయంత్రం 6 గంటలకు డోసు, రాత్రి 10 గంటలు 12 గంటలు ఒక డోసు, మళ్ళీ మన్నాడు. అలాగా మనం ప్లేట్లెట్స్ మీకు 60,000 నుంచి 8,000 పడిపోయిన వాళ్ళు, 8,000 5,000 పడిపోయిన వాళ్ళు కూడా ప్రతి 6 గంటలకు డోసు వేసుకుంటే 12 గంటల తర్వాత టెస్ట్ చేస్తే 40,000 50,000 వెళ్ళిపోతాయి. 24 గంటల టెస్ట్ చేస్తే 1,00,000 దాటిపోతాయి. లేదా 2 రోజులు, మ్యాక్సిమం 2 రోజుల్లో 1,00,000 దాటిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. 7 రోజులు వాడితే మనకు ఎంత ఉండాలో అంతా వచ్చేస్తుంది. ఇది ప్రాక్టికల్గా ఎంతోమందికి మేము ఇచ్చాం కూడా. అందరూ విత్ రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర. హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి 3 పూట్ల ప్లేట్లెట్స్ ఎక్కిస్తున్నా తగ్గి పడిపోయి 8,000కి వెళ్ళిపోయి ఇంకెలా ఉంటే నువ్వు చనిపోతావు అని చెప్పిన కేసు కూడా రాత్రి ఇస్తే పొద్దునకి 30,000కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సాయంత్రం మూడో రోజు డిశ్చార్జ్. ఇందులో వయసుతో సంబంధం లేదు అసలు. చిన్న పిల్లలు, చంటి పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా మోతా తేడా కానీ ఎవరైనా వేసుకోవచ్చు, సేఫ్, అందరికీ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకొని నీళ్ళల్లో మనం ఇలా దంచుకున్న 3 కలిపి దంచాం కదా, దంచింది వేసుకోవాలి. ఇది మరుగుతుండగా బెల్లం పొడి చేసి ఉంచుకోవాలి. లీటర్ నీళ్ళు, 50 గ్రాములు బొప్పాయి ఆకు, 50 గ్రాములు పరిపళ్ళు, 10 గ్రాములు మిరియాలు, ఈ మూడు మెత్తగా దంచి నీళ్లు పొయ్యి మీద పెట్టి ఈ మూడు అందులో వేసి సగానికి మరిగించాలి. అంటే లీటర్ నీళ్ళని అర లీటర్ మరిగించాలి. మరిగించి అర లీటర్ మరిగిన తర్వాత అప్పుడు బెల్లం వేయాలి. బెల్లం వేసి బెల్లం బాగా కరిగిపోయి బాగా పాకంలో రావాలి. పాకం వచ్చాక మరగబెట్టాలి. బెల్లం వేసి బాగా మరిగిన తర్వాత బాగా పాకంలో రావాలి. అప్పుడు వడపోసుకొని
ఒక పట్టుకోకండి, వదిలేయండి.
అలాగే ఇది మనం షర్బత్. ఇది మోతాదు 30 ml 100 ml వాటర్లో కలిపి తాగాలన్నమాట. ఇలా చేసింది మనం ఒక 7 రోజులు దాచుకోవచ్చు, 10 రోజుల వరకు దాచుకోవచ్చు, ఏం పాడవదు. 30 ml 100 ml వాటర్లో పెద్దవాళ్ళు అయితే 15 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ఏ వయసు అయినా సరే 15 సంవత్సరాల తర్వాత వాళ్ళందరూ 30 ml 100 ml వాటర్లో కలిపి ప్రతి 6 గంటలకు ఒక డోస్ తాగాలి. 7 days platelets పుష్కలంగా వస్తాయి, డెంగ్యూ నుంచి బయటపడిపోతాం శాశ్వతంగా. అలాగే 15 సంవత్సరాల లోపు అనుకోండి 10 ml, 10 to 15 ml పర్లేదు, ఒక 50 ml water. అలాగే అంతే ఎవ్రీ 6 అవర్స్కి ఒక డోస్. మీరు ఏ మందులు వేస్తున్నా, ఏం తింటున్నా, ఏమి ఫుడ్ పెడుతున్నా, ఫుడ్కి దీనికి ఏం సంబంధం లేదు. ఇది వేస్తే ప్లేట్లెట్స్ అలా పెరిగిపోతుంది అంతే అద్భుతంగా. అయితే డెంగ్యూకి ఇలా ప్లేట్లెట్స్ న్యాచురల్గా పెరగడానికి ఎలోపతిలో ప్రపంచంలో మందు లేదు. దీని మీద వేల కోట్ల రూపాయల వ్యాపారం తప్ప ఒక శాశ్వత పరిష్కారం లేదు, గ్యారంటీ లేదు. సో ఏకైక గ్యారంటీ అయిన మార్గం ఏంటంటే భారతదేశంలోని ఇలాంటి అరుదైన చిట్కాలు మాత్రమే. సో ఇది అందరి ఇళ్లలో ఈజీగా చేసుకోగలిగే ఔషధం ఇది. ఏంటంటే ఇలాంటివి మనం ప్రాణాంతక నుంచి బయటపడితే పడేస్తాయి. ఇప్పుడు ఏదైనా జ్వరం వస్తే మనం అప్పుల పాలు అయిపోతున్నాం, ఉన్న ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చేసాం. అలాంటి హీనస్థితిలో ఉన్నాం మనం. సింపుల్గా ఇంట్లో పోయేదాన్ని ఏదో గోటుతో పోయింది గొడ్డలాగా తెచ్చినట్టు అయింది మన పరిస్థితి. ఏంటంటే ఇలాంటివి మనం నేర్చుకుని మనం వాడతాం అనుకోండి, మన పిల్లలు మనం నేర్చుకుంటారు, మళ్ళీ వాళ్ళు ఇంకో తరానికి అందిస్తారు. ఇప్పుడు దాకా మన వైద్య శాస్త్రం అలాగే మన అందరికీ అందుతూ వచ్చింది. మధ్యలో మనం ఈ స్పీడ్ యుగంలో, ఈ యాంత్రిక యుగంలో పడిపోయి మర్చిపోయి పక్కన పెట్టేసాం. కానీ ఆ పక్కన పెట్టేయడమే ఈరోజు మన కొంప వచ్చింది. ఏంటంటే అందరూ ఇలాంటివి మనం నేర్చుకుందాం. విజ్ఞానం ఎక్కడికి పోదు, ఎప్పుడు విద్య అనేది ఎక్కడికి పోదు. మనం కావాలనుకుంటే మన దగ్గరికి వచ్చేస్తాం. సో ఇలాంటి విద్య అందించడం కోసమే మా ఈ ప్రయత్నం.